భారతీయ వారసత్వ ఆత్మగౌరవ చిహ్నం సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్పై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పుడు వింటారు. భారతదేశ చరిత్రలో కొన్ని ప్రదేశాలు కేవలం భౌగోళిక గుర్తులు మాత్రమే కావు. అవి ఒక జాతి యొక్క ఆత్మస్థైర్యాన్ని, విశ్వాసాన్ని, స్వాభిమానాన్ని ప్రతిబింబిస్తాయి. అలాంటి ప్రదేశాల్లో మొదటి వరుసలో నిలిచేది గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్ దేవాలయం. ఈ దేవాలయం చరిత్రే సోమనాథ్ స్వాభిమాన్ పర్వకు మూలాధారం. తొలి ద్వాదశ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెంది మహాసముద్రంతో ఓవైపున అరేబియన్, మరోవైపున హిరణ్, కపిల సరస్వతీ నదుల త్రివేణి సంగమంతో భక్తులను ఆకట్టుకుంటోంది సోమనాథ్ క్షేత్రం. గుజరాత్ రాష్ట్రం గిర్ జిల్లా సోమనాథ్ సౌరాష్ట్ర ప్రాంతం వెరావల్లోని ప్రభాస్ పటాన్లో ఉంది. జ్యోతిర్లింగ స్వరూపుడైన పరమేశ్వరుడు ఇక్కడ సోమనాథుడిగా పార్వతీ సమేతుడై కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి ఎంతో ప్రాచీన చరిత్ర ఉంది. వేల సంవత్సరాలుగా ఈ ఆలయం భారతీయ సంస్కృతి, ధర్మం, విశ్వాసానికి కేంద్రంగా ఉంది. అయితే ఈ దేవాలయ చరిత్ర అపారమైన పోరాటం, పునర్నిర్మాణ కథలతో కూడి ఉంది. సోమనాథ్ స్థల పురాణం ప్రకారం దక్ష ప్రజాపతి అల్లుడైన చంద్రుణ్ణి శపించటంతో బ్రహ్మదేవుడి సలహాతో ప్రభాస తీర్థంగా పిలిచే ఈ ప్రాంతానికి చేరుకుని పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఘోర తపస్సు చేశాడని, ఆ సాధనకు మెచ్చిన శివుడు చంద్రుడి శాప తీవ్రతను తగ్గించాడట. ఆ తరువాత ఇక్కడే స్వయంభువుగా కొలువు తీరాడని, అందుకు కృతజ్ఞతగా శివుడి కోసం బంగారు ఆలయాన్ని నిర్మించాడట చంద్రుడు. అలా చంద్రుడి పేరైన సోమతో కలిపి స్వామి సోమనాథుడిగా పూజలు అందుకుంటున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రాచీన కాలంలో సోమనాథ దేవాలయం అపూర్వ వైభవంతో వెలిగింది. బంగారు శిఖరాలు, విశాలమైన మండపాలు, శిల్పకళతో అలంకరించబడిన దేవాలయం ఆ కాలపు శిల్ప సంపదకు నిదర్శనంగా ఉండేది. దేశం నలుమూలల నుంచి మాత్రమే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఈ క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకునేవారు. సోమనాథ్ ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది ఒక సాంస్కృతిక కేంద్రం, విద్యా, ఆధ్యాత్మిక కార్యకలాపాల నిలయం. అప్పటి భారతీయ సమాజంలో ఇది ఒక ఆధ్యాత్మిక దీపస్తంభంలా వెలిగింది. కాలక్రమంలో భారతదేశంపై అనేక విదేశీ దాడులు జరిగాయి. వీటి ఫలితంగా సోమనాథ్ దేవాలయం పలు దాడులను ఎదుర్కొంది. ఆక్రమణదారులు ఈ ఆలయాన్ని పదే పదే ధ్వంసం చేశారు. ఈ ధ్వంసం కేవలం భౌతిక నిర్మాణంపై మాత్రమే కాదు, అది భారతీయుల విశ్వాసం, సంస్కృతి, స్వాభిమానంపై జరిగిన దాడిగా భావించారు. అయినప్పటికీ ఒక విషయం స్పష్టమైంది. ఆలయం కూలినా భారతీయుల ఆత్మస్థైర్యం కూలలేదు. సోమనాథ్ దేవాలయం ధ్వంసమైన ప్రతిసారీ భారతీయులు దానిని తిరిగి నిర్మించారు.
రాజులు, ప్రజలు, భక్తులు అందరూ కలిసికట్టుగా శ్రమించారు. ఇది ఒక ఆలయ పునర్నిర్మాణం మాత్రమే కాదు, ఒక జాతి తన సంస్కృతిని, తన మూలాలను వదలబోమన్న సంకల్పానికి నిదర్శనం. ఈ పునర్నిర్మాణాల పరంపరే స్వాభిమానం అనే భావానికి బలమైన ఆధారం. స్వతంత్ర భారతదేశంలో సోమనాథ్ ప్రాధాన్యం పొందింది. 1947లో భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తరువాత దేశం తన చరిత్రను, సంస్కృతిని కొత్త దృష్టితో చూసే అవకాశం వచ్చింది. ఆ సమయంలో సోమనాథ్ దేవాలయం పునర్నిర్మాణం ఒక చారిత్రాత్మక నిర్ణయంగా మారింది. భారత తొలి ఉప ప్రధానమంత్రి, ఉక్కు మనిషిగా పేరు పొందిన సర్దార్ వల్లభభాయ్ పటేల్ సోమనాథ్ దేవాలయాన్ని సందర్శించి అక్కడి పరిస్థితిని చూసి సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణం భారత స్వాభిమానం పునర్నిర్మాణమని ప్రకటించారు. ప్రభుత్వ ధనంతో కాకుండా ప్రజల సహకారంతో ఆలయాన్ని నిర్మించాలనే నిర్ణయం తీసుకున్నారు. దేశం నలుమూలల నుంచి విరాళాలు వచ్చాయి. ధనికులు మాత్రమే కాకుండా పేద ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించారు. దీంతో ఇది ఒక జాతీయ ఉద్యమంలా మారింది. 1951లో పునర్నిర్మిత సోమనాథ్ దేవాలయంలో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ కార్యక్రమంలో భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఆయన ప్రసంగిస్తూ ఆలయం ముందు నిలబడ్డ ప్రజల కళ్లలో కన్నీళ్లు కనిపించాయి. అవి బాధతో వచ్చినవి కాదు, గర్వం, సంతృప్తిని వ్యక్తం చేసే గుర్తులు అని తెలిపారు. సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణాన్ని భారత ఆత్మ పునరుజ్జీవనంగా పేర్కొన్నారు. ఈ ఉద్యమానికి ప్రతీకగా సోమనాథ్ స్వాభిమాన్ పర్వను ఈ నెల 11 వరకు నిర్వహించారు. ఇది ఒక వేడుక మాత్రమే కాదు, ఇది భారతీయుల ఆత్మగౌరవాన్ని గుర్తు చేసుకుని స్మరించుకునేలా చేసింది. ఎన్ని విదేశీ దాడులు, ధ్వంసాలు ఎదురైనా భారత సంస్కృతి నిలబడుతూనే ఉందని చాటి చెప్పిన సందర్భం ఇది. సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ ద్వారా ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. దేశ చరిత్ర బాధతో నిండినప్పటికీ అది ఓటమి కథ కాదు, అది భారత సంస్కృతి పునరుజ్జీవన కథ.
सोमनाथ हमें यह बताता है कि घृणा और कट्टरता में विनाश की विकृत ताकत हो सकती है, लेकिन आस्था में सृजन की शक्ति होती है। करोड़ों श्रद्धालुओं के लिए सोमनाथ आज भी आशा का अनंत नाद है। यह विश्वास का वह स्वर है जो टूटने के बाद भी उठने की प्रेरणा देता है। अगर 1000 साल पहले खंडित हुआ सोमनाथ मंदिर अपने पूरे वैभव के साथ फिर से खड़ा हो सकता है, तो हम 1000 साल पहले का समृद्ध भारत भी बना सकते हैं।
సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ ప్రారంభం సందర్భంగా దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. వెయ్యేళ్లుగా లక్షలాది మంది ప్రజల హృదయాల్లో సోమనాథ్ను సజీవంగా నిలిపిన కాలాతీత నాగరికతా స్ఫూర్తిని ఆయన గుర్తు చేసుకున్నారు. గుజరాత్లోని సోమనాథ్ ఆలయం శతాబ్దాలుగా జాతీయ స్ఫూర్తిని ప్రేరేపిస్తోందని, సోమనాథ్ విశ్వాసం, ధైర్యం, ఆత్మగౌరవ అంశాలను ప్రకాశవంతం చేస్తూ భారతదేశ ప్రజలకు మార్గదర్శకంగా నిలుస్తోందని తెలిపారు.
సోమనాథ్ 1926వ సంవత్సరం జనవరిలో మొదటి దాడిని ఎదుర్కొందని తెలిపారు. తరువాతి శతాబ్దాల్లోనూ పదే పదే దాడులు జరిగినప్పటికీ భక్తుల అచంచలమైన విశ్వాసం, భారతీయ నాగరికత దృఢ సంకల్పం వల్ల ప్రతిసారీ సోమనాథ్ క్షేత్రం పునర్నిర్మితమై నిలిచింది. సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ అంటే సిద్ధాంతాలు, విలువల విషయంలో ఎన్నడూ రాజీపడని అసంఖ్యాకులైన భరతమాత బిడ్డలను స్మరించుకోవటమే. పరిస్థితులు ఎంత భీకరంగా ఉన్నప్పటికీ వారి సంకల్పం చెక్కు చెదరలేదు. మన సంస్కృతి పట్ల వారి నిబద్ధత ఎంతమాత్రమూ సడలలేదు అని అన్నారు.
1000 साल बाद भी सोमनाथ महादेव के मंदिर पर फहरा रही ध्वजा पूरी सृष्टि का आह्वान कर रही है कि हिंदुस्तान की शक्ति क्या है, उसका सामर्थ्य क्या है। प्रभास पाटन तीर की इस मिट्टी का कण कण शौर्य और वीरता का साक्षी है। सोमनाथ के इस स्वरूप के लिए कितने ही शिव भक्तों ने, संस्कृति के उपासकों ने, संस्कृति के ध्वज धारकों ने अपने प्राणों की आहुति दी है।
1951లో పునర్నిర్మించిన సోమనాథ్ ఆలయ ద్వారాలు నాటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సమక్షంలో తెరుచుకున్నాయి. ఆ చారిత్రక ఘట్టానికి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 2001 అక్టోబర్ 31న నిర్వహించిన కార్యక్రమాన్ని ప్రధానమంత్రి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణంలో సర్దార్ వల్లభభాయ్ పటేల్, కెఎం మున్షీ తదితర ప్రముఖులు అత్యంత కీలక పాత్ర పోషించారని వ్యాఖ్యానించారు. 2001లో ఆ కార్యక్రమం సర్దార్ పటేల్ 125వ జయంతి వేడుకలు ఒకేసారి జరగటం విశేషమని తెలిపారు. నాటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, హోంమంత్రి లాల్ కృష్ణ అద్వానీతో పాటు పలువురు ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారని వెల్లడించారు. అలాగే 1951లో సోమనాథ్ ఆలయాన్ని దేశానికి పునరంకితం చేసిన మహత్తర ఘట్టానికి 2026తో 75 ఏళ్లు పూర్తవుతాయని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు. ఈ చారిత్రక ఘట్టం ఆలయ పునర్నిర్మాణానికి మాత్రమే సంబంధించింది కాదు, తరతరాలకు స్ఫూర్తినిస్తూ కొనసాగుతున్న దేశ నాగరికత స్ఫూర్తికి నిదర్శనమని ఆయన స్పష్టం చేశారు.
एक और स्वयं देवाधिदेव महादेव, दूसरी ओर समुद्र की विशाल लहरें, सूर्य की किरणें, मंत्रों की ये गूंज, आस्था का ये उफान और इस दिव्य वातावरण में भगवान सोमनाथ के आप सब भक्तों की उपस्थिति, ये इस अवसर को दिव्य बना रही है, भव्य बना रही है।
గుజరాత్లోని సోమనాథ్లో ఈ నెల 11న జరిగిన సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. సోమనాథ్ను నాశనం చేయడానికి లెక్కలేనన్ని ప్రయత్నాలు జరిగినట్లే విదేశీ దురాక్రమణదారులు శతాబ్దాలుగా భారతదేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించారని అన్నారు. అయితే సోమనాథ్, భారతదేశం దృఢంగా నిలిచాయని చెప్పారు. సోమనాథ్ చరిత్ర విధ్వంసం, ఓటమి చరిత్ర కాదని, విజయం, పునరుజ్జీవనాన్ని తెలిపే చరిత్ర అని ప్రధానమంత్రి అన్నారు. నిరంతరం దాడులు చేసినప్పటికీ ప్రతి యుగంలోనూ సోమనాథ్ను మళ్లీ మళ్లీ పునర్నిర్మించారని అన్నారు. శతాబ్దాల పోరాటం, నిరంతర ప్రతిఘటన, అపారమైన ఓర్పు, సృజనాత్మకత, పునర్నిర్మాణంలో స్థితిస్థాపకత, సోమనాథ్పై అచంచల విశ్వాసం అసమానమైనవని అన్నారు. పూర్వీకుల పరాక్రమాన్ని గుర్తుంచుకోవాలని, వారి ధైర్యం నుండి ప్రేరణ పొందాలని, ప్రధానంగా వారి త్యాగాలు, ధైర్యం సజీవంగా ఉండేలా చూసుకోవాలని ప్రధానమంత్రి కోరారు.
सोमनाथ महादेव के मंदिर पर फहरा रही ध्वजा पूरी सृष्टि का आह्वान कर रही है कि हिंदुस्तान की शक्ति क्या है। सोमनाथ के इस स्वरूप के लिए कितने ही शिव भक्तों ने, संस्कृति के उपासकों ने, संस्कृति के ध्वज धारकों ने अपने प्राणों की आहुति दी। आज सोमनाथ स्वाभिमान पर्व पर वीर वीरांगना को नमन करता हूं, जिसने सोमनाथ की रक्षा को, मंदिर के पुनर्निर्माण को अपना जीवन ध्येय बनाया। सोमनाथ के इस स्वरूप के लिए कितने ही शिव भक्तों ने, संस्कृति के उपासकों ने, संस्कृति के ध्वज धारकों ने अपने प्राणों की आहुति दी है। वो ताकतें मौजूद है, पूरी तरह सक्रिय है, जिन्होंने सोमनाथ पुनर्निर्माण का विरोध किया और इसलिए हमें ज्यादा सावधान रहना है, हमें खुद को शक्तिशाली बनाना है। वो ताकतें मौजूद है, पूरी तरह सक्रिय है, जिन्होंने सोमनाथ पुनर्निर्माण का विरोध किया और इसलिए हमें ज्यादा सावधान रहना है, हमें खुद को शक्तिशाली बनाना है, एकजुट रहना है, ऐसी हर ताकत को हराना है जो हमें बांटने की साजिशें रच रही है।
సంస్కృతి ధ్వంసం చేయలేనిదని, స్వాభిమానం ఎప్పటికీ ఓడిపోదనే సందేశం సోమనాథ్ ఆలయం నేటి తరాలకు అందిస్తుంది. గ్లోబలైజేషన్, ఆధునికతో అభివృద్ది చెందుతున్నప్పటికీ మన మూలాలను మరచిపోకుండా ఉండాలని సోమనాథ్ మనకు బోధిస్తుంది. సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ భారత గౌరవం, స్వాభిమానం శాశ్వతంగా నిలిచే వేడుక. ఇది మన గతాన్ని గుర్తు చేస్తూ వర్తమానానికి దిశానిర్దేశం చేస్తుంది. అలాగే భవిష్యత్తుకు ధైర్యమిస్తుంది. అందుకే సోమనాథ్ దేవాలయం కేవలం రాతితో నిర్మించిన ఆలయం కాదు, అది భారతీయ ఆత్మకు నిలువెత్తు ప్రతీకగా నిలుస్తుంది.
భారతీయ వారసత్వ ఆత్మగౌరవ చిహ్నం సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్పై ప్రత్యేక కార్యక్రమం మీరింతవరకు విన్నారు. రచన why Yugandhar Reddy, వ్యాఖ్యానం కనపర్తి రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.